హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీ అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు ఏంటంటే ఒక మంచి హెల్తీ వీడియో అనేది షూట్ చేశానండి చాలా రోజుల తర్వాత. రెగ్యులర్గా కొంతమంది పెట్టమంటూ ఉన్నారు కానీ కాకపోతే వ్యూస్ కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి కదా, అందువల్ల వీడియో చేయాలంటేనే నాకు సో వ్యూస్ రావడం లేదు, మరి ఎందుకబ్బా అన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే కంటిన్యూగా పెట్టలేకపోతూ ఉన్నాను అనమాట. ఇంకా చాలామందికి రెగ్యులర్గా చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక్కొక్కసారి సొల్యూషన్స్ దొరకదు. కానీ ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా ఒక్కొక్కసారి మనం ఆరోగ్యాన్ని కాపాడుకోలేం. ఆరోగ్యం మన చేతుల్లో ఉండకపోవచ్చు. రెండే రెండండి లైఫ్లో మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా సరే మనకి అంతుంది, ఒక్కొక్కసారి దొరకంది. ఒకటి ప్రేమ, రెండు ఆరోగ్యం అనమాట. నాకు తెలిసినంత వరకు ఇవి రెండే అండి. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమైతే కాపాడుకోవాలి. ఏంటంటే లేడీస్కి చాలా వరకు ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతూ ఉన్నాయండి. అలాగే అబ్బాయిలు కూడా ఎక్కువగా అవుతూ ఉన్నాయన్నమాట. అది ట్యూబ్స్లో వాటర్ బబుల్స్ కానీ, లేకపోతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కానీ అబ్బాయిలకి ఎక్కువగా అయితే సో స్పెమ్ అనేది హెల్తీగా లేకపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు నా జనరేషన్లో జరుగుతూనే ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఏంటంటే లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక మంచి హెల్తీ లడ్డు అయితే తయారు చేశాను. అందులో ఏమేమి వేశాను, ఎలా చేశాను అంతా కూడా నేను ఈ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే రెగ్యులర్గా నేను వాడుతూ ఉన్నాను కాబట్టి మీకైతే చూ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ నేను వన్ మంత్కి ముందు ఒకసారి అయితే చేసుకున్నాను, అది అయిపోయిందనమాట. ఎందుకంటే మేము ముగ్గురం తీసుకుంటాం, నేను బాబు మా ఆయన ముగ్గురం తింటామన్నమాట లడ్డు అయితే. కాకపోతే వన్ మంత్కి అయిపోయాయి కాబట్టి ఇంకా ఈరోజు అయితే మొత్తం అంతా కూడా చేశాను. చేసిందంతా కూడా వీడియో అయితే షూట్ చేశాను. సో ఒకసారి చూసేయండి, ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
క్వాంటిటీ ప్రకారం చూసుకుంటే నేను అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట, పొద్దుతిరుగుడు గింజలు. వీటిని కూడా ఒక కప్పు తీసుకుని దోరగా వేయించుకున్నాను. వీటికన్నా ముందు నేను అంటే ఇంట్లో ఉన్నవి ముందుగా వేయించేసాను అనమాట. సో గుమ్మడి గింజలు, పుచ్చు గింజలు వీటిని కూడా ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకుని పెట్టుకున్నాను. కొన్ని నా దగ్గర లేనివి ఏంటంటే తర్వాత తెప్పించాను అనమాట. సో అన్నిటినీ మీకు క్వాంటిటీ ప్రకారమే చెప్తూ ఉన్నానండి. ఇవి అవిసె గింజలు. అవిసె గింజలు నేను కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. అంటే అవిసె గింజలు చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఒక కప్పు తీసుకున్నా కూడా వాటికన్నా ఇవి ఎక్కువ అవుతాయి అన్నమాట. వీటిని కూడా లైట్గా దోరగా వేయించుకుంటూ ఉన్నాను. మనము గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే వీటి తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఇవంతా కూడా ఆరుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఏంటంటే సో బాదం పప్పు అనేది మనం ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. కప్పు అంటే మనకి అన్నీ ఒకే క్వాంటిటీ అండి, అంటే ఒకే కొలతల్లో తీసుకున్నాను. చిన్నగా ఉన్నవి ఎక్కువ వస్తాయి, పెద్దగా ఉన్నవి తక్కువ వస్తాయి అన్నమాట. ఆ తర్వాత జీడిపప్పు అండి. జీడిపప్పు కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. మరీ ఎక్కువ తీసుకోకూడదు, యావరేజ్గా తీసుకోవచ్చు. ఇవి కూడా ఒక కప్పు తీసుకొని వేయించుకున్నాను. మిగిలినవన్నీ కూడా నేను ముందే వేయించి పెట్టుకున్నాను అనమాట. అవి ఏంటంటే మకానా, మకానా కూడా ఒక కప్పు తీసుకొని వేయించుకున్నాను. ఇందులోకి కొద్దిగా అంటే హాఫ్ కప్పు వరకు సోంపు తీసుకున్నానండి. సోంపు దించుకొని వే వేయించుకొని దోరగా వేసుకున్నాను. తర్వాత నువ్వులు ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకొని వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే యాలకులు మన ఇంట్లో ఉంటాయి కదా, యాలకులు ఒక ఐదారు వేసుకున్నానండి. యాలకులు ఎక్కువగా వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిదన్నమాట. ఆ తర్వాత నేను బెల్లం తీసుకున్నానండి. ఇది తాటి బెల్లం, నార్మల్ బెల్లం అయితే వేయలేదండి, తాటి బెల్లమే వేసాను. దీనివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పి ఇంక ఫైన్గా అవన్నీ ఆరబెట్టుకున్న తర్వాత ఇలా అయితే నేను పౌడర్ వేసుకున్నాను. బరగ్గా వేసామనుకోండి నాని ఒక్కొక్కసారి తిండనమాట, అందుకే కొద్దిగా పొడిలాగా వేసుకుంటూ ఉన్నాను. పొడిలాగా వేసుకుంటేనే మనకి లడ్డు చుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక పది ఇరవై ఖర్జూరము, ఒక పది ఇరవై ఎండు ద్రాక్ష వేస్తూ ఉన్నానండి. కాకపోతే ఖర్జూరం ఎక్కువ వేయాలి, నా దగ్గర లేదు కాబట్టి వండిన దాంతోనే వేస్తూ ఉన్నాను. ఖర్జూరం ఎక్కువ వేయడం వల్ల మనకి లడ్డు చుట్టడం ఈజీగా ఉంటుంది. సో మనకి షుగర్ కూడా యాడ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. కాకపోతే నా దగ్గర లేదని కొద్దిగా వేసాను. ఇంకా నెయ్యి కూడా ఒక కప్పు వరకు తీసుకున్నానండి. నెయ్యి అనేది చాలా ప్యూర్ అనమాట. మా అమ్మ పంపించింది, ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. సో అది చాలా స్మెల్ వస్తుందండి, కిచెన్ అంతా స్మెల్ సూపర్గా వస్తుందన్నమాట. ఇంకా నెయ్యి కూడా అందులో వేసేస్తూ ఉన్నాను. బాగా కొద్దిగా వేడి చేసుకొని అందులోకి ఇంకా తాటి బెల్లం కూడా తురుముకున్నది వేస్తూ ఉన్నాను అనమాట. అంతా మొత్తం మిక్స్ చేసుకొని మనం ఒకసారి స్వీట్ అనేది చూసుకోవాలి. నార్మల్గా స్వీట్ అనేది మనకు ఖర్జూరం ఎక్కువ వేయడం వల్ల, ఖర్జూరం ఎండు ద్రాక్ష దానివల్లనే వస్తూ ఉంటుందండి. కాకపోతే మనకు తక్కువగా ఉంది కదా, అందువల్ల కొద్దిగా నేను బెల్లం కూడా వేసాను. అది కూడా తాటి బెల్లం వేసాను అనమాట, మన బెల్లం అయితే వేయలేదండి. ఇంకా నెయ్యి అనేది వేసాను, మళ్ళీ ఇంకొద్దిగా వేడి చేసి వేస్తూ ఉన్నాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి వీటి వల్ల. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తూ ఉంటుంది. ఇవి రోజు కాకుండా రోజు మార్చి రోజైనా కూడా తీసుకోవచ్చండి. ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి హెల్త్ బెనిఫిట్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. కాకపోతే లడ్డు చిన్నగా చుట్టుకోవాలి, మరీ ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి. ప్రోటీన్ ఎక్కువైతే మళ్ళీ ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది కాబట్టి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి గుర్తుంచుకొని చిన్న చిన్నగా చుట్టుకుంటే కనుక రోజు కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. కాల్షియం ఉంటుంది, విటమిన్, ఫైబరు, మల్టీవిటమిన్స్ మొత్తం ఉంటాయన్నమాట. ఆ తర్వాత లడ్డూలు అయితే చుడుతూ ఉన్నాను చిన్న చిన్నగా, అంటే నేను మరీ పెద్దగా అయితే చుట్టానండి, చిన్న చిన్నగా చుడుతూ ఉన్నాను. నేను రోజు మార్చి రోజు తింటాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇంక ఈరోజు ఈ టూ డేస్ నేను ఏ హెల్తీ ఫుడ్ ఏమీ తీసుకోలేదు, నా బాడీకి ఏది అందించలేదు అనుకున్నప్పుడు రోజు తింటాను. ఇంకా తిన్నాను ఏదైనా నాన్ వెజ్ ఇలాంటివి బాగా తిన్నాను అన్నప్పుడు మనకు ఆల్రెడీ ప్రోటీన్ తింటాం కాబట్టి సో మనము ఈ లడ్డు అనేది రోజు మార్చి రోజు తీసుకుంటే సరిపోతుంది. అంటే మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఈరోజు మనం ఏం తిన్నాం, మన బాడీకి ఏం వెళ్ళింది, ప్రోటీన్ వెళ్ళిందా ఏంటి అనేది తెలుసుకోవాలి. ఒకవేళ ప్రోటీన్ కాల్షియం మొత్తం ఒకవేళ తిని ఉంటే కనుక వీటిని తినకపోయినా పర్లేదు. ఒకవేళ అది లేదనుకుంటే ఖచ్చితంగా తినాలి. రోజు మనకు ఖచ్చితంగా కాల్షియం, విటమిన్స్, ఫైబర్స్ అన్నీ కూడా అవసరం. అవన్నీ కూడా మంచిగా వీటిలో అందుతాయన్నమాట. సో ఇంకా ఎగ్ రిలీజ్ అవ్వడానికి లేడీస్కి అయితే చాలా బాగా అవిసె గింజలు కానీ ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయండి. వీటి గురించి ఇంకా క్లియర్గా చెప్పాలంటే వీడియో మొత్తం కూడా సరిపోదన్నమాట, ఎంత చెప్పినా తక్కువే. ఇంకా ఫైనల్గా లడ్డు అయితే చుట్టేసుకుంటూ ఉన్నాను. మొత్తం నాకు దగ్గర దగ్గర ఇరవై పైనే వచ్చాయండి, ట్వంటీ ఫైవ్ అలా వచ్చాయన్నమాట లడ్డూలు అయితే. చా టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. నిజంగా నేను చేశానని చెప్పడం లేదు కానీ చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ ప్రతిదీ హెల్తీ ఫుడ్డే, దాంతోపాటు తీసుకుంటే మనము సోంపు యాలకులు కొద్దిగా ఎక్కువ వేసాను, దాని ఫ్లేవర్ అయితే ఇంకా అద్భుతం అన్నమాట, చెప్పలేనన్నమాట. సో ఇంకా నేను ఆల్రెడీ ఈరోజు ఏంటంటే మార్నింగ్ నిద్ర లేవగానే వాటర్ ఒక గ్లాస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రోజు ఒక స్పూన్ నువ్వులు తింటానండి. కాబట్టి నేను ఆల్రెడీ కాల్షియమ్స్ తిన్నాను, ఇంకా ఈరోజు డ్రై ఫ్రూట్స్ షేక్ తాగాను కాబట్టి కొద్దిగానే తింటూ ఉన్నాను అనమాట. అది కూడా చిన్న లడ్డు. ఫైనల్గా చూసారా ఎంత బాగుందో. నార్మల్ లడ్డు చేసుకొని తినడం కన్నా కూడా ఇలా మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటే కనుక చాలా మంచిదన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మంచి వీడియోస్ ఎప్పుడు వ్యూస్ రావనుకోండి, కాకపోతే నేను చేశాను కాబట్టి నా వల్ల నలుగురికి యూజ్ అవుతుందని చెప్పి నేను చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే పొద్దున్నే నిద్రలేసి ఫేస్ వాష్ చేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ తాగి ఆ తర్వాత దీన్ని తినొచ్చు, లేదా ఈవినింగ్ అయినా కూడా తినొచ్చు అనమాట. ఫైనల్గా ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి.
సో ఫ్రెండ్స్, లడ్డు అయితే చేసేసి వచ్చానన్నమాట. ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు కొంతమందికైనా కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. సో అందరికీ కాకపోయినా ఎవరో ఒకరికి ఇద్దరికైనా కూడా యూజ్ అవుతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. And thank you for watching this video. Take care. Bye.